Very good morning. So మనకి మార్నింగ్ టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫార్టీ త్రీ అవుతుంది. ఇంత మార్నింగ్ ఎక్కడ వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా. సో మనకి మనం ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది ఖాజాగూడలో. సో ఈ Khajaguda hills అనేది బాగా ఫేమస్ స్పాట్ సన్ రైజ్కి, సన్సెట్కి. అది కాకుండా అసలు ఈ Khajaguda hills అనేది ఏంటి ప్రత్యేకత అనేది చూద్దాం మనం వెళ్ళి. సో మనం ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది ల్యాంకో హిల్స్ రోడ్డు. ఇక్కడ నుంచి మనము అది కనిపిస్తుంది కదా, అదే Khajaguda hills. సో మనం ఇక్కడ నుంచి ఈ సర్కిల్ నుంచి యూటర్న్ తీసుకొని ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఘనశ్యామ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఓకే, సో లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ అప్రోచ్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. సో ఇంతకుముందు ఈ రోడ్ నుంచి వచ్చేవాళ్ళం. సో అది క్లోజ్ అయింది మొత్తం, ఇక్కడ క్లోజ్ చేసేసి ఇక్కడ నుంచి ఇచ్చారు ఇంకా. సో ఇది అప్రోచ్ రోడ్. సో అక్కడైతే రోడ్డు క్లోజ్ అయి ఉంది. సో మనం ఏదైతే రోడ్లో వచ్చామో స్ట్రైట్ రోడ్డు, అదే రోడ్లో రావాలి. ఇక్కడ ఏఎస్బిఎల్ అనే ఒక టవర్స్ ఉంది కదా, ఇక్కడ నుంచి తీసుకున్న లెఫ్ట్. I think ఇది అనుకుంటా అప్రోచ్ రోడ్ కరెక్ట్ది. చూద్దాం, నాకు కూడా తెలీదు. వెహికల్స్ అయితే బాగానే వస్తున్నాయి పైనుంచి. మేబీ ఇదే అనుకుంటా అప్రోచ్ రోడ్డు. చూద్దాం ముందుకెళ్ళి. ఇంత పొద్దున్నే మార్నింగ్ వెళ్ళి రావడం కూడా జరుగుతుంది చాలామంది. I think ఈ రోడ్డు క్లోజ్ చేశారు ఇక్కడ నుంచి. సో ఇలా వచ్చా, ఇక్కడ వరకు వచ్చి మనం యూటర్న్ తీసుకొని వచ్చాము. సో I think ఇది అప్రోచ్ రోడ్ అనుకుంటా. యా, అప్ ఎక్కుతున్నాం ఇక్కడ. సో అందుకని ఇది approach road, correct road. So కొంచెం అప్ హిల్ అయితే ఉంటుంది ఇక్కడ. సో జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి.
సో I think ఇటు వెళ్తే మనకి దర్గా వస్తుంది అనుకుంటా. సో ఈ రైట్ సైడ్ చూపిస్తుంది కదా బోర్డు, శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్, పుప్పలగూడ కిందికి వస్తుంది. సో ఇది కూడా ఫేమస్ టెంపుల్ బాగా. సో ఇక్కడ మనం రైట్ తీసుకుందాము. ఫుల్ అసలు అప్ హిల్ ఉంది, బాగా స్టీప్ ఉంది. సో ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి కొంచెం రోడ్ అనేది కచ్చపక్క రోడ్ అయిపోయింది, ఇక్కడ సరిగా లేదు రోడ్డు. సో జాగ్రత్తగా రావాల్సి వస్తుంది. సో కొంచెం మొమెంటమ్ పెట్టుకొని రావాల్సి వస్తుంది. సో ఈ Khajaguda hills కి చాలా హిస్టరీ ఉంది. సో అది పైనకి వెళ్ళాక చెప్తాను. సో మధ్యలో కొంచెం రోడ్ బాగాలేదు కదా, మళ్ళీ ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్ ఉంది. సో బాగుంది రోడ్ అయితే, ఇక్కడ బాగానే ఉంది, ఈజీగానే రావచ్చు. స్టీప్ ఉంది, కొంచెం మొమెంటం పెట్టుకొని రావాలి. ఎక్కడైనా స్టాప్ అయితే మళ్ళీ కొంచెం పికప్ చేసుకోవాల్సి వస్తుంది ఫస్ట్ గేర్లో, కాకపోతే బాగానే ఉంది. సో ఇక్కడ మళ్ళీ కొంచెం ప్యాచ్ ఉంది. సో రోడ్ అయితే కొంచెం బాగాలేదు, వెహికల్స్ చాలా ఉన్నాయి. సో ఇది పార్కింగ్. సో పార్కింగ్ మాత్రం చాలా ఉంది ఇక్కడ, ఫుల్ పార్కింగ్ ఉంది, చూడొచ్చు పార్కింగ్ ఏరియా. సో అటు సైడ్ వెళ్తే మనకు ఒక లేక్ వస్తుంది. సో ఇక్కడ ఫేమస్ అనేది సన్ రైజ్. సో సన్ రైజ్ చూసుకుందాం వెళ్ళి. సో ఇది బాగా ఫేమస్ కదా, చాలామంది వస్తారు మార్నింగ్ టైంలో. సో చూడొచ్చు ఇక్కడ సన్ రైజ్ ఆల్రెడీ అయిపోయింది. మనం టూ మచ్ లేట్గా వచ్చినట్టున్నాం ఈరోజు. సో పైనకి వెళ్ళి చూపిస్తాను సన్ రైజ్ ఎట్లా ఉందో. సన్ రైజ్ మాత్రం మస్తుగా అనిపిస్తుంది. యాక్చువల్గా మనం టూ మచ్ లేట్ అయింది ఈరోజు రావడం. సిక్స్ ఓ క్లాక్ అట్లా వస్తే చాలా మంచిగా కవర్ అయ్యేది, కానీ బాగుంది చూడ్డానికి. ఇటు సైడ్ వ్యూ చూపిస్తాను.
సో పార్కింగ్ మాత్రం చాలా ఉంది పార్కింగ్. అసలు ఈ రాళ్ళు అది ఎట్లా నించుందో తెలియదు కానీ చూడండి అసలు రాళ్ళు ఎట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఎట్లా ఆగిపోయింది అక్కడ. కొంచెం కదిలిస్తే మొత్తం వెళ్ళిపోతుంది కిందికి. కన్స్ట్రక్షన్ మాత్రం చాలా జరుగుతుంది ఇక్కడ, చూడొచ్చు. ఏంది అన్ని బియర్లు సీసాలు ఇట్లా నా మన ఇదంతా ఖరాబ్ చేసేస్తున్నారు మొత్తం. సో ఈ Khajaguda hills చాలా ప్రత్యేకం, దీనికి చాలా హిస్టరీ ఉంది. ఏంటంటే ఇది ఒక two point five billion years అంటే రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డ రాళ్ళు ఇవన్నీ. చూస్తున్నారా ఎట్లా ఉన్నాయో రాళ్ళు అసలు. అసలు ఇది ఎట్లా నించుందో ఇక్కడ ఏం ఏం తెలీదు. టూ మచ్ కదా అసలు. ఇది కదిలిస్తే పడిపోతుందా అన్నట్టుగా నించుంది. సరే ఇంకొంచెం ముందుకెళ్దాం. సో ఇదిగోండి ఇట్లానా ఖరాబ్ చేసేది. ఇంత పురాతనమైన హిస్టరీ ఉంది దీనికి. మీరు చూసుకుంటే ఇది రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఫామ్ అయింది. ఇవన్నీ రాక్స్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేశారు. సో trekking చేసే వాళ్ళకి ఇది చాలా మంచి ప్లేస్ hyderabad లో. మనకి hyderabad చుట్టూ బిల్డింగ్లు తప్ప ఏముండవు. సో ఇది ఒక రేర్ ప్లేస్ అనుకోవచ్చు. మనకి జనరల్గా ఎక్కడ కనిపించవు ఇట్లా trekking ప్లేసెస్. చాలా బాగుంది అసలు చూడ్డానికి వ్యూ. సో ఇక్కడ నుంచి మనకి వ్యూ చూడండి ఎట్లా కనిపిస్తుందో, సిటీ వ్యూ. మొత్తం బిల్డింగ్లు తప్ప ఏముండవు. ఇది ఒక ప్లేస్ బతికిపోయింది బాగా. ఇక్కడ గుండం ఉంది. I think ఇది వాటర్ కోసం యూజ్ చేసే వాళ్ళేమో. దీనికి ఏమైనా బోర్డు ఉందా లేదా? ఏం బోర్డులు కూడా లేవు.
చాలామంది వచ్చారు ఈరోజు అసలు మార్నింగ్. చూడొచ్చు వెహికల్స్ ఇక్కడ వరకు ఎట్లా వచ్చింది అసలు ఈ వెహికల్. I think ఆ రోడ్లో వచ్చినట్టుంది. అటు నుంచి ఇంకొక రోడ్డు ఉంది కదా మాస్క్కి. మళ్ళీ మాస్క్ మనకి ఇక్కడ టచ్ అయింది చూడండి. పురాతనమైన మాస్క్ ఇది. సో ఈ Khajaguda hills ని మనకి ఫక్రుద్దీన్ గుట్ట అని కూడా అంటారు. సో చూడొచ్చు ఇక్కడ చాలా విశాలంగా ఉంది ప్లేస్. సో అటు నుంచి మనకి ఆ రోడ్డు వస్తుంది. మనం రైట్ తీసుకుని లెఫ్ట్ తీసుకుని ఉంటే ఇక్కడికి వచ్చేవాళ్ళము. రైట్ తీసుకున్నాం కాబట్టి ఈ రూట్లోకి వచ్చాము. సో ఇక్కడ నుంచి మనకి చూస్తే గోల్కొండ కూడా కనిపిస్తుంది అంటారు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది, కెమెరాలో కనిపించదు. చాలా దూరం టూమ్స్ కనిపిస్తున్నాయి అక్కడ, ఒక ఫోర్ టూమ్స్ కనిపిస్తున్నాయి. సో ఇది మనకి ల్యాంకో హిల్స్ అది అటు సైడ్. సో ఇది సన్ రైజ్ చాలా ఫేమస్, చాలామంది ఇక్కడికి వచ్చేది దీనికోసమే. కాకపోతే ఏరియా అంతా బాగా ఖరాబ్ చేస్తున్నారు జనాలు. వాళ్ళు ఏందో కొండలు ఎక్కేస్తున్నారు అక్కడ, జారిందో ఇక అంతే సంగతి, మొత్తం కింద పడతాం పోయి. సో అటు సైడ్ వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో. సో ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. ఆల్మోస్ట్ ఈ స్లోప్లో ఉన్నాయి కదా, అసలు మొత్తం పడిపోయేలాగా ఉన్నాయి అసలు. ఇది ఒకటి చూద్దాము, ఏదో బాగుంది ఇట్లా లోపలికి వెళ్ళడం. ఏదో అడ్వెంచర్ ఉంది ఇక్కడ అంతా బాగా. నుంచి బయటకు వస్తున్నాము. Adventurous and trekking. So trekking ప్రియులకి ఇది మంచి ప్లేస్. ఇక్కడ నుంచి ఎంత బాగా వస్తుంది చూడండి. సో ఇట్లా వచ్చాము రాక్స్ మధ్యలో నుంచి. ఏంద్రా ఇది పేర్లు ఇట్లా ఖరాబ్ చేస్తారు. ఈ రాళ్ళ గురించి తెలిసి తెలిస్తే ప్రాపర్గా ఎవడు ఇట్లా రాయడు అసలు. ఈ రాక్స్ ఎప్పుడియో నియోలిథిక్ ఏజ్.
వామ్మో ఎంత స్లోప్ ఉంది అసలు ఇక్కడ. స్లోప్ చూడండి ఎంత ఉందో. మనం అక్కడి నుంచి వచ్చాము. టూ మచ్ స్లోప్ ఉంది ఇక్కడ. మీరు చాలా జాగ్రత్తగా రావాలి. ఆల్మోస్ట్ డెడ్ ఎండ్ ఉంది ఇక్కడ. వావ్, ఇక్కడ నుంచి మస్తు కనిపిస్తుంది సన్ రైజ్. ఇంకా ఆల్మోస్ట్ కింది వరకు వచ్చాము చూడండి. సో ఇది ల్యాంకో హిల్స్ నుంచి వచ్చే రోడ్. ఇది సూపర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇదిగో ఇది ఇంకా డెడ్ ఎండ్ ఇది. కానీ ఇక్కడ మొత్తం చూడండి ఎట్లా కట్ చేసేస్తున్నారు రాక్. అక్కడ మొత్తం అదంతా రాక్ అంతా ఉండింది, కట్ చేసేసారు అంతా. ఇక్కడ కూడా ఎంత కట్ చేస్తున్నారు, ఎంత కట్ చేసిన రాక్ ఇది. యాక్చువల్గా అక్కడ వరకు ఉండింది రాక్. ఇదిగో ఇక్కడ ఇక్కడ కూడా ఏదో బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చి ఉంటారు ఏదో వాళ్ళు. అసలు ఇట్లా ఇవ్వకూడదు కదా పర్మిషన్స్. మొత్తం అంతా ప్రొటెక్టెడ్ ఏరియా అంతా. చాలా బాగుంది కదా సన్ రైజ్. సన్సెట్ కూడా చాలా బాగుంటుందని విన్నాను. బట్ I think ఏదో రాయి గుచ్చుకున్నట్టుంది. అన్ని గ్లాస్ ఐటమ్స్ వేసారు కదా, పిచ్చేదోళ్ళు ఎవరో కానీ అన్నీ తాగి బాటిల్స్ పడేస్తున్నారు. మస్తున్నాయి అసలు రాక్ ఫార్మేషన్స్. ఎట్లా ఎక్కుతారా నైనా, మనం ఎక్కలేము కానీ ఇక అందరు ఎక్కిరు బాగా వాళ్ళు. అసలు అది చూడ ఇట్లా నించింది అది రాయి, టూ మచ్ అసలు. అంటే రాక్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కరిగిపోతూ ఉంటాయి. సో అందుకనే ఈ స్ట్రక్చర్స్ ఫామ్ అయినాయి రౌండ్గా. దీన్ని ఆనియన్ పీల్ వెదరింగ్ అంటారు. ఓకే, సో దీనివల్ల రాక్స్ అనేది రౌండ్గా ఫామ్ అవుతున్నాయి, అంతా పోతూ ఉంటుంది అనమాట రాక్. సో అది దీని ప్రత్యేకత Khajaguda హిల్స్ది. చాలా పెద్దగా ఉంది అసలు. కాకపోతే చాలా మటుకు అంతా జనాలు ఖరాబ్ చేస్తున్నారు అంతా. గ్లాస్ ఐటమ్స్ అన్నీ మొత్తం బీర్ బాటిల్లే ఉన్నాయి, మందు బాటిల్లే అన్నీ ఇరగొట్టి.
చూడడానికి మాత్రం చాలా బాగుంది రాక్ ఫార్మేషన్స్ ఇది. సో ఇది వచ్చేసి యాక్చువల్గా ప్రిమిటివ్ మ్యాన్ ఉన్నాడు కదా అప్పట్లో. సో వాళ్ళు ఇక్కడ ఉండి ఇక్కడ ఉండేవాళ్ళు అని చెప్తారు. అంటే దాని ఆనవాళ్ళు కూడా ఉన్నాయంట ఇక్కడ కొన్ని చోట్ల. సో అవి మనకి ఎక్కడ ఉన్నాయో తెలియదు కానీ పురాతనమైన ప్రిమిటివ్ మ్యాన్ మాత్రం ఇక్కడ నివసించేవాడంట. సో చూడొచ్చు ఎట్లా రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఎట్లా నించున్నాయో. ఇది చూడండి. సో ఒకప్పుడు ఇది ప్రిమిటివ్ మ్యాన్ అంటే టూ ఫిఫ్టీ క్రోర్స్ బ్యాక్ మనిషి ఇక్కడ జీవించేవాడంట, ఇక్కడ నివసించేవాడు. సో అట్లా దీనికి పేరు వచ్చింది. కానీ మనం ఏం చేస్తున్నాం, అంతా ఖరాబ్ చేసేస్తున్నాం అంతా దీన్ని. ఇట్లా వెళ్ళొచ్చా? సో నేను ఏం చెప్తా అంటే సేవ్ రాక్స్ అంటాను, సేవ్ రాక్స్. సో ఈ రాక్స్ మనకి వీటి వల్ల మనము ఎవాల్వ్ అయ్యాం చెప్పుకోవాలంటే. రాక్స్ చాలా ఇంపార్టెంట్. సో దీనివల్ల మనిషి ఎవాల్వ్ అయ్యాడు, ఇక్కడ వరకు వచ్చాము. సో ఇవన్నిటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని మొత్తం కొంచెం నీట్గా చేసి టికెట్ అది పెడితే కొంచెం ప్రొటెక్ట్ అవుతుంది. యాక్చువల్గా ఇది మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ I think six వరకే ఓపెన్ ఉంటుంది అనుకుంటా. కానీ అన్నారు, బట్ ఎక్కడ గేట్లు ఎక్కడ సెక్యూరిటీ అనేది ఎక్కడ లేదు. మొత్తం ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు అనుకుంటా. అందుకే చూస్తే మొత్తం మనుషులు అర్ధరాత్రి వచ్చి బాటిళ్ళు తాగడం. సో అటు వెళ్దాం. ఇంకా ఈ సైడ్ మౌంటైన్ చాలా చూసేసాము. అసలు ఇటు వెళ్ళడానికి ఉందో లేదో తెలియదు. ఉన్నట్టుంది, లేకపోతే మళ్ళీ మొత్తం తిరిగి వెళ్ళాల్సి వస్తుండే. మంచి trekking అయిపోయింది ఈరోజు. ఈరోజు సండే, అందుకనే చాలామంది ఉన్నట్టున్నారు.
Sunday seventh April. So ఇలా వెళ్ళి మొత్తం అక్కడ అంతా కవర్ చేసుకొని ఇట్లా వచ్చాం. సో ఈ రాక్ ఫార్మేషన్స్ చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు చూడడానికి. మొత్తం అసలు ఫోటోజెనిక్గా ఉంది ప్లేస్ అంతా, చూడొచ్చు. సో మనం ఇదంతా రౌండ్ కొట్టాము. సో ఈ Khajaguda hills కి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి ఒక సెయింట్ వచ్చాడంట ఒకప్పుడు, మెహర్ బాబా అనే సెయింట్. సో ఈ మెహర్ బాబా అనే సెయింట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ధ్యానం చేసినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. I think ఇది ప్లేస్ అనుకుంటా, మొత్తం ప్రొటెక్ట్ చేసి పెట్టారు ఇక్కడ ప్లేస్. సో ఇక్కడ ఉంది. I think ఇక్కడ వచ్చి ఆయన ధ్యానం చేసినట్టున్నాడు. Belong to the belong to no religion, every religion belongs to me, Avatar Meher Baba. So ఇతను ఇక్కడికి వచ్చాడు ఒకప్పుడు. సో మీరు ఆ డీటెయిల్స్ చూసుకోవచ్చు. ఎప్పటి నుంచి nineteen fifty one sixteenth October nineteen fifty one to twenty fourth October nineteen forty one. So photo వేస్తాను, చూడండి క్లియర్గా. సో ఈ వీడియోలో ఎంత వస్తుందో తెలీదు. సో I think ఇది అలౌడ్ లేదనుకుంటా లోపలికి వెళ్ళడము. సో ఇతనే మెహర్ బాబా. సో ఇతనే ఇక్కడికి వచ్చి I think ధ్యానం చేసినట్టున్నాడు. సో లోపలికి వెళ్ళడానికి మొత్తం గేట్లు వేసి పెట్టారు, వెళ్ళడానికి అయితే లేదు. సో ఇది పరిస్థితి ఇక్కడ. ఇది ఒక్కటే ప్రొటెక్ట్ చేశారు కానీ హిల్స్ మొత్తం ప్రొటెక్షన్ లేదు. అవతార్ మెహర్ బాబా. సో ఇంత ఇంపార్టెన్స్ ఉంది ఇక్కడ దీనికి. సో అక్కడ ఇంగ్లీష్లో పెట్టారు కదా, ఇది మొత్తం తెలుగులో. సో ఈ Khajaguda hills కి ఇంకో ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఒక పురాతనమైన గుడి ఉంది. అది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టారంట. సో మన గూగుల్ ప్రకారము అది హిస్టరీ. కానీ గుడి ఎక్కడుంది?
చూసావా? మెల్లగా మెల్లగా
గుడి ఎక్కడుంది అంకుల్?
కింద అట్లా అట్లా రావాలి.
కిందికి వెళ్ళాలా? ఇట్లనే పోవాలా? అట్లా పోవాలా? ఇటు వెళ్తున్నారు?
ఏ పిల్లలను చూపిస్తాం.
మెల్లిగా మరి రాళ్ళు. సన్ రైజ్ అయితే ఫుల్ సన్ పైనకి వెళ్ళిపోయింది, వేడి స్టార్ట్ అయిపోయింది, ఫుల్గా ఉంది వేడి. సో ఏప్రిల్ కదా మరి ఆ మాత్రం ఉంటుంది ఎండ. So temple Anantha Padmanabha Swamy temple, so అటు నుంచి ఉందంట. సో అటు నుంచి వెళ్ళి చూపిస్తాను మీకు కూడా. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టారంట. సో చెప్పాను కదా. సో ఇదేదో షెడ్ కట్టారు ఇక్కడ, ఏంది ఇది? Avatar Meher Baba Hyderabad centre. So ఆయన ఒక మాట అన్నాడంట అప్పుడు, అదే రాశారు ఇక్కడ. I belong to no religion, every religion belongs to me, Avatar Meher Baba. So ఇది సో అక్కడ రాశారు కదా అనంత పద్మనాభ స్వామి టెంపుల్, అటు యారో. సో ఇటు వెళ్ళాలన్నమాట. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది వే. సో మొత్తం trekking అయితే మస్తు అయిపోయింది ఈరోజు మనకి. అది కూడా మనం ఏం వేసుకొచ్చినాం, చెప్పులు వేసుకొచ్చినాం ఈరోజు. ఇంత ఉంటుంది అనుకోలేదు. సో I think ఇక్కడ ఇంకా కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది టెంపుల్, పెద్దగా చేస్తున్నట్టున్నారు. బా మంచి ఒక ఊరు వాతావరణం అనిపిస్తుంది ఇక్కడ. ఓహో, ఇక్కడ గోశాల కూడా ఉంది. సో ఇది original temple, Anantha Padmanabha Swamy temple. So ఇది మనకి ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టారంట. సో ఇది వచ్చేసి గుడిని చాలా మంచిగా పెద్దగా కడుతున్నారు, చాలా మంచి విషయం అది. సో ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసాము, ఆపోజిట్ సైడ్. ఇటు కూడా చూద్దాం. సో ఇక్కడ నుంచి మనకి లేక్ కనిపిస్తుంది, చూడొచ్చు. వావ్, వాటర్ కొంచెమైనా ఉంది, అసలు ఈ మాత్రమైనా ఉంటాయి అనుకోలేదు, పర్వాలేదు. సో ఇది లేక్. సో దీనికి కూడా చాలా హిస్టరీ ఉంది.
సో ఈ Khajaguda lake వచ్చేసి అప్పటి సిక్స్త్ నిజాము మహమూద్ అలీ ఖాన్ ఎయిటీన్ నైంటీ సెవెన్లో కట్టారు.
కానీ బాగా ఖరాబ్ చేస్తున్నారు మొత్తం. అసలు గార్బేజ్ ఎక్కడ చూడు గార్బేజ్, బాటిల్ మాత్రం ఎక్కడంటే అక్కడ ఉన్నాయి, మొత్తం పగల కొడుతున్నారు, మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తున్నారు. అసలు గవర్నమెంట్ కొంచెం చూసుకోవాలి ఇట్లాంటి హిస్టారిక్ ప్లేసెస్ని కాపాడుకోవాలి యాక్చువల్గా అయితే. సో ఈ వ్లాగ్ చూసే అందరికీ ఒకటే నా విజ్ఞప్తి, మన ఈ Khajaguda hills అనేది రాక్స్ని మనము సేవ్ చేసుకోవాలి. ఖరాబ్ చేయకండి ఏరియాని, రండి చూడండి, బట్ ఈ బాటిల్స్ అన్నీ వేసి చెత్త అంతా వేసి ఖరాబ్ చేయకండి, ఓకేనా? సో ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్ అందరికీ. సో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. సో మీకు ఈ వ్లాగ్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకే? మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye, love you all, take care. So bye bye Khajaguda hills, మళ్ళీ వస్తా నెక్స్ట్ టైం. సో ఇప్పుడు మళ్ళీ డౌన్ హిల్.
సో ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి మౌంటైన్ climbing చేస్తుంది. సో అసలు ప్రొటెక్షన్ లేదు, ఏం లేదు, ఎంత ధైర్యంగా చేస్తుందో చూడండి.
చాలా యునీక్ ప్లేస్ hyderabad లో ఇట్లాంటి హిస్టారిక్ ప్లేస్ అయితే ఇంకోటి లేదనుకుంటా. మన గోల్కొండ తర్వాత దగ్గరలో hyderabad లో దగ్గరలో ఇదొక మంచి హిస్టారిక్ ప్లేస్. చూడండి కానీ ఖరాబ్ చేయకండి అందరూ. సో ఇంకా డౌన్ హిల్ వెళ్ళిపోతున్నాము ఇక్కడ నుంచి. సో మీకు ఎలా రావాలో చూపించాను కదా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు కరెక్ట్గా చూపిస్తాను. ఇందాక మొత్తం డైవర్ట్ అయ్యి వచ్చాం కదా, తెలీదు. సో మీకు ఇప్పుడు కరెక్ట్గా చూపిస్తాను ఎట్లా వెల్ వెళ్ళేదో. సో అదే రూట్ రావడం కూడా. సో ఈ టవర్స్ గుర్తుపెట్టుకోండి, ఏఎస్బిఎల్. సో ఈ టవర్స్ నుంచి మనము ఈ రోడ్లో వచ్చినప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి, ఓకే? స్ట్రైట్ రావాలి. ఇక్కడ స్ట్రైట్ వచ్చి ఆ ఏఎస్బిఎల్ అనే టవర్స్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే అయిపోతుంది. డైరెక్ట్ ఇంకా మనకి అప్రోచ్ రోడ్ స్టార్ట్ అయిపోతుంది. సో ఈ రోడ్ నుంచి రావాలి మనం వెళ్ళేటప్పుడు.